కృపా సత్య సంపూర్ణ యేసు నామములో మీ అందరికి శుభములు తెలుపుతూ బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుపుకుంటూ మరి సక్సెస్ఫుల్గా విజయవంతంగా ప్రభువు తీర్చిదిద్దిన గిద్యోను జీవితాన్ని గురించి తలంచుకుందాం. ప్రభు కృపలో మనకిచ్చినటువంటి మరి ఈ తలంపులన్నీ కూడా కొందరు భక్తుల యొక్క తలంపుల్ని సేకరించడం కూడా జరిగింది. అయితే ప్రభు లేకుండా మనం ఏమీ చేయలేం. ప్రభు ప్రేమ లేకుండా ఆత్మలు సంపాదించలేం. ప్రార్థన లేకుండా ప్రభు కొరకు జీవించలేం. వాక్యం హృదయంలో లేకుండా పాపాన్ని కూడా జయించలేము. పవిత్రత లేకుండా పరిచర్య చేయలేము. విశ్వాసం లేకుండా దేవుని వల్ల జవాబు పొందలేము. నిరీక్షణ లేకుండా దేవునిలో ఆనందించలేము. విధేయత లేకుండా దుష్టుని జయించలేము. ఆతిథ్యము చేయడం లేకుండా ప్రతిఫలం పొందలేము. ఆత్మఫలము లేకుండా క్రీస్తువులే జీవించలేము. పరిశుద్ధత లేకుండా ప్రభువుని చూడలేము. అమెరికా ప్రెసిడెంట్లు చక్ బైబిల్ గురించిన చక్కటి మాటలు చెప్పారు. అయితే మరి జార్జ్ వాషింగ్టన్ గారు అన్నారు కదా, దేవుని తోడు ఆయన అనుగ్రహించిన బైబిల్ చదవకుండా ఈ ప్రపంచాన్ని పరిపాలించడం అసాధ్యం. తర్వాత ఆండ్రూ జాక్సన్, బైబిల్ గ్రంథమే మన ప్రజాస్వామ్యానికి ఆధారము. తర్వాత వుడ్రో విల్సన్, మన దేశం యొక్క భవిష్యత్తు బైబిల్ ధ్యానించే వారిపైనే ఆధారపడి ఉంటుంది. తర్వాత ఐసన్ హోవర్, ఆత్మీయంగా బలపరచడానికి, విశ్వాసం నూతనపరచబడటానికి బైబిల్ ధ్యానించడం తప్పనిసరి. దాని తర్వాత ఆడమ్స్ గారు, జాన్ ఆడమ్స్ గారు, బైబిల్ అంటే నాకెంతో గౌరవం, నా బిడ్డలు దాన్ని ఎంత ఎక్కువగా చదివితే అంత గొప్పవారు అవుతారని నా ప్రగాఢ నమ్మకం. అబ్రహాం లింకన్ గారు, దేవుడు మనిషికి ఇచ్చిన గొప్ప బహుమతి బైబిల్. అది ఏదైనా ఉందంటే అది బైబిలే. దీని ద్వారా దేవుని ప్రేమను, క్షమాపణను తెలుసుకోగలుగుతాం. తర్వాత మరి హెర్బర్ట్ హోవర్, అమెరికా, ఆయన సుఖవంతమైన జీవితం గడపాలంటే తప్పక బైబిల్ గ్రంథం ధ్యానించాలి. క్రీస్తు బోధలు మానవ జాతికి ప్రేరణలు. గిద్యోను ధ్యానాలు మనం ఆరంభిస్తాను. మనం జీవితాల్లో జయాపజయాలు ఎదురైతే ఎందుకో రూట్ కాజ్ తెలుసుకోవాలనిపిస్తుంది కదా. మనకు మనమే మన రీజన్స్ వెతుక్కుంటూ ఉంటాం. ఆ సమస్యలో దేవుని సన్నిధిలో కూర్చుని అడుగుతాం కూడా, ఎందుకు ప్రభువా ఈ అపజయం అని కూడా అడుక్కుంటాం. న్యాయాధిపతులు ఆరో ఆరో అధ్యాయంలో గిద్యోను చరిత్ర ఏడో అధ్యాయంలో ఎంతో అద్భుతంగా రాయబడింది. అది చాలా జ్ఞానాన్ని కలిగించేటువంటి వాళ్ళ చరిత్ర మనకు ఆదర్శం. ఆరో అధ్యాయంలో ఒకటిలో దేవుడి దృష్టిలో వాళ్ళు దోషులయ్యారు, శ్రమకు అప్పగించారు, మిద్యానీయులకు అప్పగించేశారు. అప్పుడు ప్రభు తన్ని లేపుకొని తన ద్వారా అద్భుతంగా ఆత్మతో నింపుకొని అద్భుతాలు చేయించాడు. ఎందుకు ఈ దోషం చేశారు? మరి గతంలో న్యాయాధిపతులు ఐదులో ముప్పై ఒకటిలో యెహోవా దట్ దేవుని యొక్క శక్తి, వాళ్ళు దేవుని భక్తి గలవారు ఉదయించి సూర్యుడు వల్లే ఉంటారని కూడా ఉంటారు. అప్పుడు నలభై ఏళ్ళు నెమ్మదిగా ఉన్నారు వాళ్ళు. అక్కడ నెమ్మదిగా ఉన్నప్పుడు దేవుని ఎక్కువగా మర్చిపోయారు వాళ్ళు. అప్పుడు దోషంగా మరి పాపంలో పడిపోయారు కాబట్టి అప్పుడు దేవుడు బాధపడి వాళ్ళలో నుంచి గిద్యోను లేపుకొని అప్పుడు ఆ యుద్ధం చేయించి వాళ్ళ మళ్ళీ సరిచేసుకోవడానికి ఇష్టపడ్డాడు. ఆ గిద్యోను మరి చాలా భయస్థుడిగా ఉండి మరి తన శక్తిని మర్చిపోయాడు. తర్వాత నిజంగానే మరి మరి లోపల చాటుగా మిద్యానీయులకు జడిసి ఆ పంటని, ఆ గోధుమ పంటను చూసుకుంటూ అక్కడ నిలబడిపోయి చాటుకున్నప్పుడు మరి దూత వచ్చి బలాఢ్యుడా గిద్యోను పిలిపిస్తే ఆశ్చర్యపడిపోతాడు అనమాట. నేను ఏ పాటి వాడిని అని కూడా అనుకుంటాడు. నిజంగానే ఒక అడవిలో ఒక గుడ్డు కొడుకు కోడిగుడ్డులాగా ఒక గుడ్డు కనబడితే మరి ఆ ఒక యజమాని కోడిగుడ్లతో పాటుగా బాతుగుడ్డు కోడిగుడ్డుతో పాటుగా ఆ గుడ్డును కూడా తీసుకొచ్చి పొదగేస్తే అది నిజంగా చూస్తే పక్షి రాజు గుడ్డు అనమాట. అది మరి హ్యాచ్ అయిన తర్వాత అది మరి అందరితో పాటు కోడిపిల్ల బయటకు వచ్చినప్పుడు అది కూడా బయటకు వచ్చినప్పుడు దాని సైజు వేరుగా ఉంది, కానీ అది అందరితో పాటే కోడికి వెళ్ళి రెక్కలు ఉన్నాయి, కింద కెలుక్కుంటూ ఉండేది. ఇప్పుడు మన విశ్వాసికి మరి పక్షిరాజుకు పోలుస్తాం కదా, అది పక్షిరాజు వల్లే రెక్కలు చాచి ఎగరాలి, పైన పైకి ఎగరాలి, పై పైకి ప్రభు వైపు చూస్తూ మనం సాగిపోవాలి ఆ శక్తితో. కానీ లోకస్తురాల కోడికి రెక్కలు, లోకస్తుల రెక్కలు, అది రెక్కలే ఉంటే కానీ ఎగరలేదు. అది కింద కెలుక్కుంటూ మురికిని చూసుకుంటూ లోకము ఆశలతో ఉండిపోద్ది. అలా ఉండకూడదు మనము. మరి ఈగల్లాగా మనం యెహోవా కొరకు ఎదురు చూసేవారంగా ఉండాలి. అయితే ఈ ఈ చిన్న పిల్ల అది ఇట్లా రెక్కలు ఉండి కూడా ఎగరలేని స్థితిలో ఉన్నప్పుడు అది ఒక రెక్కలతో ఎగరవలసినటువంటి పక్షి ఇక్కడ ఉందంటే ఒక ఒక ఆయన వచ్చి అది గమనించి దాన్ని పైకి తీసుకెళ్ళి కొండ మీదకి దానికి రెక్కలు ఆడించడం నేర్పించి మరి అది రెక్కల యొక్క శక్తిని చూపించేటప్పటికి అది ఎంతో ఆసక్తిగా ఎగిరి వెళ్ళిపోద్ది. మనం కూడా అంతే, మరి గిద్యోను కూడా అంతే. ప్రభు నీలో బలాఢ్యుడు ఉన్నాడని చూపించి తను గొప్ప కార్యాలు చేయించడానికి, సాహసించడానికి ఇష్టపడ్డాడు. అదే ఆ లెవెల్లో డిఫరెంట్గా ఉండేటువంటి మనం కూడా ఈ లోకంలో లోకస్తులతో రాజీపడి చిన్న పనులు కాదు, ప్రభు గొప్ప పనులు, యెహోవా నెరుగువారు గొప్ప కార్యాలు చేస్తారు. మరి ఎన్నో I can do all things through Christ who strengthens me, నన్ను బలపరచువాని అందే సమస్తము చేయగలననే ఆశయంతో మన విశ్వాసం ఉండాలని ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. దేవునికి దూరమై మరి మనము జీవించడం కన్నా మనం మనం పోషించబడి ఇతరులు పోషించే వారంగా ఉండాలి. మనం కింద కింద వాటిని గమనించుకోవడం కాదు. మన బలాఢ్యులము, we are more than conquerors, విజేతలము. మరి మరి సిక్నెస్ తోటి, శత్రుభయంతో, అపజయాలతోటి ఉండే అనుభవాలు కాదు. మనం నూతన శక్తిని పొందే వాళ్ళంగా ఉండాలి. తొలకు లోకాన్ని తలకిందు చేసేవారుగా, చేపలు పట్టే వాళ్ళు, చదువు రాని వాళ్ళని ప్రభు ఎంత చక్కగా తీర్చిదిద్దాడండి. ఎన్ని భూతి గంతాల వరకు సాక్షులుగా ఉంచలేదా? ఎంత గొప్ప కార్యాలు చేశాడు. మనల్ని కూడా గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధపరిచి ఉన్నాడు. మనమే అందు అందుబాటులో లేమని గుర్తించి సిగ్గుపడి ప్రభు శక్తిని ఆశ్రయిద్దాం. Every day will load you with best benefits ఇస్తాడు మనకి. ఆయన ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. అయితే గిద్యోను మరి మరి మిద్యానీయులు విజయమిస్తా అని దేవుడు తనతోటి ఎంతో చక్కగా అభయం ఇచ్చి తన్ని బలపరుచుకున్న అనుభవాలన్నీ ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చూద్దాం. అప్పుడు ప్రభువు తన్ని ఏం చేస్తాడంటే, నువ్వేం చేయాలంటే ఆ మీ నాన్న కట్టిన బలిపీఠముని మరి చెడగొట్టేసేయి, దాని అంతటి పాడు చేసుకుని మళ్ళీ కొత్త బలిపీఠం కట్టి ఎద్దును బలి ఇవ్వమన్నప్పుడు అప్పుడు అక్కడ చేసినప్పుడు ప్రభువు మరి ఒక్కొక్క స్టెప్ను తన్ని ఏం చేయాలో నేర్పించి గొప్ప విజేతగా తను నిలబెట్టుకోవడం మనం గమనిస్తాం. మరి మనము దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి. కుటుంబం కన్నా, ఉద్యోగాల కన్నా, వాటి కన్నా మనకు మరి మనము ప్రభువుకి ఆశ్రయించి ఆయన ఆజ్ఞలు పాటించి ఉన్నప్పుడే మనం గొప్ప కార్యాలు మనకు చెప్తాడు. మన సాక్ష్యము మిగలకూడదు. మరి దేవుడు మనల్ని ఏం చేయమంటాడో అడగటానికి మనం ఇష్టపడాలి. అయితే మరి గిద్యోను బలిపీఠమును మరి చేసిన తర్వాత తర్వాత స్టెప్గా మరి కొన్ని వేల మందిని ముందు చేర్చితే అంతమంది అక్కర్లేదు నీకు సేవ యుద్ధానికి అని చెప్పి వాళ్ళందరినీ ఫిల్టర్ చేసేటప్పటికి వెయ్యి మందిని తీసుకుంటాడు. ఆ వెయ్యి మందిని కూడా మళ్ళీ నీళ్ళ దగ్గర తీసుకెళ్ళి ఆ నీళ్ళని తాగటంలో పరీక్ష చేస్తారు దేవుడు. చేసినప్పుడు ఏడు వందల మంది వాళ్ళు ఓపిక లేక సరిగ్గా తాగకుండా మరి వాళ్ళు కేర్లెస్గా ఉండటం వల్ల వాళ్ళని కూడా వాళ్ళని కూడా వీరు పనికిరారని చెప్పి కేవలం మూడు వందల మంది మరి నాలుకతో ఆ గబగబా నీళ్లు తాగటం చూసి కుక్కవలే అప్పుడు వాళ్ళు శ్రద్ధ గల వాళ్ళని వాళ్ళు ఎన్నుకుని వాళ్ళని మళ్ళా మూడు మూడు భాగాలుగా చేసి యుద్ధం చేయక సిద్ధపరిచాడు. ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ప్రభు తన్ని జ్ఞాన వివేకంతో నేర్పించి గిద్యోను నేర్పించి ఆ అంత వేల కొలది ఉండేటువంటి మిద్యానీయులని జయించడానికి సిద్ధపరచుకున్నాడు. గిద్యోను పిరికివాడిగా ఉన్నాడు. ఆహారం దాచుకుని లోపల ఎక్కడో ఉండేవాడిని తీసుకొచ్చి బలాఢ్యుడిగా మార్చి భయం తీసివేసి ధైర్యం ఇచ్చాడు ఆయన. మరి స్థానంలో మరి ఆయన ఏ విధంగా మనం ప్రభుని ఎక్కడ ఏ స్థానం ఇస్తున్నాం, ఆయనకి ప్రథమ స్థానం ఇచ్చి ఆయన ఆజ్ఞలు పాటించే వారంగా ఉంటే గొప్ప కార్యాలు మనకు పనిస్తాడు. మనకి గిద్యోను విజయం మనకి గంభీరమైన అనుభవాలు ఉన్నాయి. తర్వాత ఆరు ఏడు అధ్యాయం రెండిట్లు కూడా ఫుల్గా ఉంది అక్కడ. మరి మరి దేవుడు ఆ రోజుల్లో ఏదో తప్పు చేస్తే శిక్షించేవాడు, వాళ్ళు పశ్చాత్తాపడితే మళ్ళీ పునరుద్ధీకరించేవాడు. ఈ సర్కిల్ ఎన్నోసార్లు జరుగుతూ వచ్చింది వాళ్ళకి. ఇక్కడ వీళ్ళు ఈ దినదిశలో ఉన్నప్పుడు, వాళ్ళ భయంకరమైన హీనదిశలో ఉన్నప్పుడు మొర్ర పెట్టారు. అప్పుడు ఆయన జాలిపడ్డాడు అనమాట. అప్పుడు ఆ దేవతల మధ్య ఉన్నారు కాబట్టి మరి గిద్యోను మాకు అవసరము, తన ద్వారా మీకు నేను యుద్ధం చేస్తానని చెప్పి ఒక ప్రణాళిక చెప్పి నాలుగు రకాల ప్రణాళిక చెప్పాడండి. నాలుగు నాలుగు పాయింట్స్ చెప్తాను. వ్యక్తి, ఆ వ్యక్తి ప్రభువు గిద్యోను అవ్వచ్చు. ఆయన శక్తిని చూపించాడు. తర్వాత గిద్యోను స్తుతి చేశాడు. యుద్ధముకు ముందే తను ఆరాధించాడు, స్తుతి చేశాడు. తర్వాత ప్రణాళిక నేర్పించాడు. ఆ కుండల్లో ఎలా వాడాలో, దివిటీలు ఎట్లా పెట్టుకోవాలో, బోరులు ఎట్లా వాడాలో చెప్పి గొప్ప విజయాన్ని చూపించిన గొప్ప దేవుడు. అయితే న్యాయాధిపతుల్లో గిద్యోను పిరికివాడుగా దాక్కున్న వాడిని పరాక్రమం బలశాలుడిగా ఉంచి తన్ని look at how I'm seeing you, నీవు లోకానుసారంగా నీకు నీవు చూసుకుని పిరికివాడుగా ఉండొద్దు, కానీ నేను నీలో ఉండే బలాన్ని నేను చూశాను, నేను చూసే దృష్టి వేరని చెప్పి ప్రభు చూపించాడు. Without vision people perish. దర్శనం లేకపోతే మరి ప్రభు దృష్టిలో మనం నశించిపోతాం. ఒక మంచి పనికి మనల్ని ఉపయోగించుకునే అనుభవం ఉంటుందని ప్రతి ఒక్కళ్ళు గిద్యోను జీవితం ద్వారా తెలుసుకోవచ్చు. ఆ తర్వాత వాళ్ళు అక్కడ ఒకరోజు ఆ ఏడో అధ్యాయంలో పదమూడో వచనంలో ఇద్దరు కళ్ళగంటారు, వాళ్ళు వివరించుకుంటారు. ఒక అవల యవల రొట్టి అంటే అది బార్లీ రొట్టెట. ఆ రొట్టి గిద్యోను అయితే అది దొర్లి దొర్లి గుడారం తలక్రిందులు చేసేటట్టుగా అది ఆ చిన్న రొట్టి గుడారాన్ని తలక్రిందులు చేసేసిందట. అది చెప్పి అది ఎవరో కాదు గిద్యోనే, అది మనకి విజయాన్ని చేతిలోంచి విజయం ఇస్తాడు అని వాళ్ళిద్దరు చెప్పుకునేటప్పటికి అది తనకు ఎంతో స్ఫూర్తినిచ్చి అది విని తన ధైర్యం తెచ్చుకుంటాడు గిద్యోను. ఓహో, దేవుడు నన్ను ఈ రకంగా వాడుకుంటాడా, ప్రభు ఆ దర్శనం వాళ్ళకి చూపించాడా అని నమ్ముతాడు. ఆరు పదిహేనులో దైవ సహాయంతో రక్షించుకోవడానికి. అప్పుడు నేను బలహీనుణ్ణి, నేను ఏం చేయగలను అన్నప్పుడు అప్పుడు అయితే ఏంటి, నీవెంత బలహీనుడివో నీకు బలమిస్తా అంటాడు. అందుకనే కదా ఒకటి కొరింథీ ఒకటి ఇరవై ఆరులో మరి అనేకులు ఉపయోగపడలేదు, కానీ బలహీనులను ప్రపంచంలో కార్యము సఫలం చేయడానికి, తలక్రిందులు చేయడానికి వాళ్ళు నేను వాడుకున్నా అని చెప్పి ప్రభు మరి తనని నిలబెట్టుకోవడం జరుగుతుంది. ముప్పై రెండు వేల మంది చెప్పాను కదా, ఇరవై రెండు వేల మంది తీసుకొచ్చి మళ్ళీ ఆళ్ళల్లో మళ్ళీ వెయ్యి మందిని తీసుకొచ్చి వాళ్ళ నీళ్ళలో చూశాక మళ్ళీ ఐదు ఐదు మరి ఏడు ఏడు వందల మంది వెళ్ళిపోతే మూడు వందలు మాత్రమే తరబితిస్తాడు, మూడు వందలు మాత్రమే ఏర్పరచుకుంటాడు. అది విజిలెంట్ గా అంటే అతి జాగ్రత్తగా ఉండే వాళ్ళని మూడు వందల మంది దేవుడు గిద్యోను ద్వారా తరబిది చేశాడు. తర్వాత వాళ్ళు ఒక దర్శనం కలిగి ఉన్నారు. మరి బలహీనుడని అయినప్పటికీ దేవుడు బలమిస్తాడు. రెండో స్టెప్ ఏంటి, నాలుగు మాటలు నేను చెప్పాను: వ్యక్తి, శక్తి, స్తుతి, తర్వాత ప్రణాళిక. ఈ నాలుగు అనుభవాల్లో ముందు వ్యక్తి ప్రభు తనను దర్శించి ధైర్యం ఇచ్చాడు. రెండవది శక్తిని ఇచ్చాడు. ఎలాగంటే బలాఢ్యుడు అని చెప్పిన తర్వాత ఒక చక్కటి వచనం వచనం ఉంది న్యాయాధిపతులు ఆరు ముప్పై నాలుగులో, మరి ఆత్మ ఆవరించింది. అప్పుడు ఆత్మ ఆవరించడం సంసోనుపై కూడా ఆవరించింది, కానీ ప్రభు ఆత్మ వదిలిపోయిందని తెలుసుకోలేకపోయినా మూర్ఖుడైపోయాడు. కానీ తను ఆవరించింది గిద్యోను గ్రహించుకున్నాడు. ఆత్మ ఆవరించగానే శక్తితో ఉండి జ్ఞానం గల తలంపులతోటి యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాడు. ఆరు ముప్పై నాలుగులో ఆత్మ ఆవరించింది, అదే శక్తి పొందాడు. అది ఎడబాసని తెలుసుకోలేని మూర్ఖుల్లాగా లేడు. మరి గిద్యోను ప్రత్యేక గలవాడు, ఆత్మ నింపుదలతో ఆ స్తుతి చేశాడు. ఎలాగంటే యుద్ధం చేయకముందే తను వెంటనే ఆరాధించాడట. బలిపీఠం కట్టాడు, అక్కడ ఆరాధన చేశాడు, స్తుతించారు. మరి యెహోషాపాతు కూడా స్తుతులు చేశాడు. మరి ఆ యెరికో గోడలు కోలటానికి కూడా వాళ్ళందరూ పాటలు పాడుతూ స్తుతిస్తూ ఏడు సార్లు తిరిగి ఆ స్తుతులతోటే ఆ పెద్ద గోడలు పడిపోయినాయి. ఇక్కడ కూడా స్తుతి చేస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ తను నమస్కారం చేశాడట. ఎంత చక్కటి మాట అండి. ఏడో అధ్యాయంలో యెహోవా గిద్యోను మరి నమస్కారం చేశాడట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడట. ఆ తర్వాత ఆ సమయంలో స్తుతించాడు, ఆరాధించాడు. ఆ తర్వాత ఈ when you have a desire to worship God, he will deliver us the the clean cleanse the heart also. మనం వర్షిప్ చేసినప్పుడట మన హృదయాన్ని ప్రక్షాళన చేసి మన హృదయంలో ఉండే కల్మషాన్ని తీసివేసి పరిశుద్ధపరుస్తాడట. నాలుగోది ప్రణాళిక. ముందేం చెప్పాను? వ్యక్తి, శక్తి, స్తుతి, నాలుగోది ప్రణాళిక. ఆ ప్రణాళికలో మరి ఎంత చక్కగా మరి బూరలు పట్టుకున్నాడు, కుండలు పట్టుకున్నాడు. తర్వాత మరి లోపల దివిటీలు ఉన్నాయి కుండల్లో, తర్వాత బూరుంది, మరి లోపల దివిటీలు ఉన్నాయి. ఈ రకంగా మూడు వందల మందిని మూడు భాగాలు చేసి నడిరా మధ్యరాత్రిలో వాళ్ళు ఏం చేశారు, ఎడం చేతితోటి ఈ కుండలు కుండలు పగల కొట్టారు. కుండలు పగలగొట్టి దాంట్లో దివిటీలు ఉన్నాయి, బూర్లు ఊదారు. అప్పుడు శత్రువులు అందరూ భయపడిపోయి అదందరూ పారిపోయి వీళ్ళకి విజయం వస్తూ జరుగుతుంది. మొదటి పరీక్షలో మరి పిరికివాడిగా ఉండేవాడు ధైర్యం తెచ్చుకున్నాడు. తర్వాత కేర్లెస్గా ఉండే వాళ్ళందరినీనేమో వదిలిపెట్టి పంపించేశాడు. కరేజియస్గా లేని వాళ్ళని మాత్రమే మూడు వందల మంది ఉంచుకున్నాడు. దానికి మనకి బోల్డ్నెస్ కావాలి. బోల్డ్నెస్ ఉండబట్టే ధైర్యంగా ఎదుర్కొని ఈ పనులన్నీ ప్లాన్ చేశాడు గిద్యోను ప్రభు శక్తితో. హెబ్రీ నాలుగు పదహారులో కనికరింపబడి ధైర్యం కృపాసనం చేరాలి. నిజంగా ప్రభు కృపాసనానికి అత్యంత మరి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలంటే తెర చినిగి మన దానికి వెళ్ళాలంటే ధైర్యం కావాలి. అందుకనే కృపాసనానికి ధైర్యంగా వెళ్ళ వెళ్దామని చెప్తాడు బైబిల్లో. కాబట్టి కృపాసనానికి ధైర్యంగా వెళ్ళి స్తుతించాడు గిద్యోను, ధైర్యం తెచ్చుకున్నాడు, శక్తిని పొందాడు. ఆ తర్వాత అక్కడ ప్రభు దగ్గరికి వెళ్ళి మరి మరి వాళ్ళందరినీ ఇక్కడ నాలుగు స్టెప్స్ ఉన్నాయండి. మొదటిది మరి బోల్డ్నెస్, తనలో ధైర్యం ఉంది. తర్వాత తర్వాత ఆ కుండలన్నీ పగలగొట్టారు కదా, విరగబట్టిన స్థితి ఏ దేనికి గుర్తంటే బ్రోకెన్నెస్. విరిగిన హృదయమే దేవునికి ఇష్టమైన బలి కదా. విరిగిన హృదయాన్ని దీవిస్తాడు.
ఆ అహంకారాలు దేవుని ఎదిరించేసి దీనులకు ఆయన కృప అనుగ్రహిస్తాడు. దానిలో దివిటీలు వెలుగుతాయి కదా, అది ప్రకాశిస్తుంది. ప్రకాశించే అనుభవాలను మనకిస్తాడు. విరగొట్టబడినప్పుడే మనం వెలుగుతో ప్రకాశిస్తాము. అదే అందుకని boldness, brokenness, brightness, boldness, brokenness, brightness. అది ఎంత చక్కటి అనుభవం అండి. ఆ తర్వాత అదే విజయం కారణం. అది మనకి ధైర్యంగా దేవుడు విజయం ఇస్తాడని నమ్మకం ఉంటుంది. అదే బిలీవింగ్. ఆ తర్వాత విజయం ఇచ్చిన ఆశీర్వాదం మనకు ప్రభువు ఇస్తాడు మనకి. అదే మనకు వాడుకున్న అనుభవం. మళ్ళీ చెప్తాను, బోల్డ్నెస్, బ్రోకెన్నెస్, బ్రైట్నెస్, మరి బిలీవింగ్ అండ్ బ్లెస్సింగ్. అన్ని బీలండి. బోల్డ్నెస్, బ్రోకెన్నెస్, బ్రైట్నెస్, బిలాంగ్ మరి బిలీవింగ్ అండ్ బ్లెస్సింగ్. ఈ అనుభవాలతోటి మరి ఈ మూడు అనుభవాలతోటి కుండ, మరి విరగొట్టబడిన కుండ, తర్వాత మరి బూర, అది సాక్ష్యం ఇచ్చే బూర, తర్వాత మరి ఉప్పు వెలుగు అన్నారు కదా, సాక్ష్యం లోపల వెలుగును ప్రకాశింపనిచ్చేటువంటి దీపము. ఈ రకంగా అనుభవ ఈ మూడు వస్తువులను వాడి మరి ఎంతో చక్కగా మనుషుల్ని సిద్ధపరిచి వాళ్ళ తరబేదిచ్చి మూడు వందల మందికి గొప్ప విజయాన్ని బలాఢ్యుడు అనిపించుకుని గిద్యోను అంత గొప్పటి సేవ చేసినటువంటి ఘనత పొందాడండి. అందుకని మనం మరి ఎందుకు ఇట్లాగా వాళ్ళు ఒకసారి వెనక్కి వెళ్తే మనము వాళ్ళకి హీన స్థితి వచ్చినప్పుడు కారణాలు ఏంటి? వాళ్ళ యొక్క అవిధేయత, వాళ్ళ దేవుని ప్రాధాన్యత ఇవ్వకుండా లోకాన్ని కోరుకుని విగ్రహారాధన చేయడం వల్ల అటువంటి దీన స్థితికి వాళ్ళు వచ్చేసారు. ఇశ్రాయేలీలు దేవుడు వాళ్ళని ఐగుప్తులో ఉండే శ్రమల నుంచి తప్పించిన అనుభవాలన్నీ మర్చిపోయారు. అన్య దేవతల్లో కలిసిపోయి వాళ్ళ వాళ్ళతోటి రాజీ పడిన అనుభవాలను బట్టి దేవుడు ఎంతో దుఃఖపడి మిద్యానీయుల్ని వారి వారి పైకి రప్పించి శ్రమ తెప్పించాడు. అంతేకాదు, వాళ్ళు దేవుని యొక్క ప్రణాళిక ఏంటి? ప్రభువుని ప్రేమించాలి, ప్రభుని సేవించాలి, ఆయన ఎంతో ఘనపరచాలి అనేటువంటి అనుభవం నుంచి దూరం అయ్యారు. కాబట్టి దేవునికి ప్రాధాన్యత ఇవ్వలేదు అనేటువంటి బాధ కొద్దీ ప్రభు అటువంటి అనుభవాలు కలిగించాడు. కానీ గిద్యోని లేపుకొని ఆయన ఎంతో క్రమంగా గిద్యోని యొక్క పనిని దేవుడు గౌరవించాడు. తను అంత కఠిన పరిస్థితిలో కూడా పంట పోయినా పర్వాలేదు, నా పని నేను చేసుకుంటానని పనిలో ఏకాగ్రతగా అకుంఠిత దీక్షతో అవిరామంగా కృషి చేసిన మంచి మనస్సును దేవుడు ఎన్నుకొని తనని మంచిగా నాయకుడిగా ఎన్నుకుని గొప్ప కార్యాలు జరిగించి మరి విజయాన్ని ఇచ్చి సంతోషపెట్టాడు. అటువంటి గిద్యోను యొక్క మనస్తత్వాన్ని మనం పొందటానికి మనం ఇష్టపడాలి. మనం అటువంటి అంకిత భావంతో పనిచేయడం, దేవునిని ఆరాధించటము, దేవుణ్ణి ప్రేమించటము, అది మనం ఎంతో చక్కగా మనము ఆ ఆయన హీరో అయిపోయాడు గిద్యోను. మళ్ళీ నేను అర్పణ కూడా స్వీకరించు అని అందరూ ఇది కావాలి అది కావాలని దేవుని దగ్గర అడుగుతాం, కానీ ఆయన అయితే నువ్వు నాకు దేవుడు కాబట్టి నే ఇచ్చే అర్పణ నువ్వు తీసుకోవాలి అని తను అడిగి మరి ఇచ్చి, తను అక్కడ బలిపీఠం ఇచ్చి తనకి యెహోవా సమాధానకర్త అని పేరు పెట్టి ఎంతగానో గౌరవించిన గిద్యోను యొక్క మంచి మనసును ప్రభు ఎంతో ప్రేమించాడు. కాబట్టి గిద్యోను మనం ఎంతగానో గౌరవించాలి, మరి తన్ని అనుసరించడానికి ఇష్టపడాలి. మరి మంచి శిష్యుడిగా ఉన్నాడు, ట్రూ డిసైపుల్ మరి ఉండి ఆ రివార్డ్స్ బ్లెస్సింగ్స్ కూడా మరి గిద్యోను పొందగలిగాడు. నమ్మకంగా శిష్యత్వం చూపించాడు. తర్వాత కొద్ది మందిని సిద్ధపరచుకుని శిష్యులుగా చేసి వాళ్ళతో విజయాన్ని సాధించడానికి వాళ్ళని చక్కగా తరబేది ఇచ్చాడు. మనం కూడా అనేకులను ఆత్మతో సిద్ధపరిచి వాళ్ళ తరబేదినిచ్చి క్రీస్తు కొరకు యోధులుగా చేయడానికి, ఈ లోకంలో ఉండే యుద్ధాలు జయించడానికి, మరి క్రీస్తుకు విజయం ఇచ్చి మహిమపరచుకోవడానికి, ఆయన ఘనపరచడానికి మనం సిద్ధపడాలి. అట్టి విజేతలుగా జీవించడానికి ప్రభు మనకి కృపను అనుగ్రహించుగాక. గిద్యోను ఆదర్శాన్ని మనం తీసుకుని మనం ఏ రకంగా బలహీనమైన ఆయన ఇచ్చే శక్తితో బలాన్ని పొంది మరి లోకాన్ని మరి పరిస్థితుల్ని జయించుకుని ప్రభు కొరకు జీవించే వాళ్ళంగా, మరి గిద్యోను యొక్క ఆశయాలను అనుసరించే వాళ్ళంగా జీవిద్దాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.